హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బుధవారం ఆ విఘ్నేశ్వరునికి భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేసుకున్నాను అనమాట. సింపుల్గా విఘ్నేశ్వరునికి బెల్లం గరికి సమర్పించి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి ధూపం వేసి పాలుని నైవేద్యంగా పెట్టి సింపుల్గా బుధవారం ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అన్న మంత్రాన్ని పఠించి ప్రతి బుధవారం కూడా విఘ్నేశ్వరునికి ధూపదీప నైవేద్యాలతో ఆ విఘ్నేశ్వరునికి పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదన్నమాట. సింపుల్గా ఈరోజు నేను గరిక సమర్పించాను. ఎరుపు రంగు పువ్వులంటే విఘ్నేశ్వరునికి చాలా ప్రీతి. ఎర్రని పువ్వులతో పూజ చేశాను. విఘ్నేశ్వరునికి ధూపం వేసి నైవేద్యం పెట్టి సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ప్రతి బుధవారం కూడా విఘ్నేశ్వరునికి భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో విఘ్నాలు తొలగి శుభం జరుగుతుందండి. మనం ఏ ఏ పూజ చేసుకున్నా ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థిస్తాము. ఎందుకంటే విఘ్నేశ్వరుని మొదటగా విఘ్నేశ్వరుని ప్రార్థిస్తే అన్నింటా కూడా శుభం కలుగుతుంది. పిల్లల చదువుల్లో ముందుంటారు. ఎందుకంటే ఒక వినాయక చవితి రోజు ఆ విఘ్నేశ్వరుని ముందు పాదాల చెంత పిల్లల బుక్స్ ఉంచి కూడా చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అంతేకాదండి, బుధవారం నాడు ఆ వినాయకునికి పూజ చేసుకున్నప్పుడు బెల్లం సమర్పిస్తే చాలా మంచిది. వినాయకునికి బెల్లం అన్నా కుడుములన్నా నైవేద్యము పాలు ఇవన్నీ కూడా పెట్టుకుంటే ఆ వినాయకునికి చాలా ఇష్టం. అంతేకాదండి, ఎరుపు రంగు పువ్వులు ప్రకృతిలో దొరికే గరిక, మా కుండీలో గరిక ఉంటే పెట్టానండి. చక్కగా బుధవారం పూజ చేసుకున్నాను అనమాట. సింపుల్గా ధూపం వేశాను. విఘ్నాలు తొలగి అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి తండ్రి విఘ్నేశ్వర అని భక్తి శ్రద్ధలతో పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఆ విఘ్నేశ్వరునికి మనం గరిక సమర్పిస్తే కూడా చాలా మంచిదనమాట. ప్రతి బుధవారం కూడా సింపుల్గా ఈ విధంగా వినాయక పూజ అనేది చేసుకుంటాను. బెల్లం సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. అంతేకాదండి, విఘ్నాలు తొలగి ప్రజలు సుఖ సంతోషాలతో ఇంటిలో ఆయురారోగ్యాలతో ఉండాలన్నా ప్రతి బుధవారము గరిక వినాయకునికి గరిక మాల కానీ గరిక కానీ సమర్పించి పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. ఈరోజు సింపుల్గా ఈ విధంగా లలితాదేవికి, అంతేకాదండి ఆ పరమేశ్వరునికి, వెంకటేశ్వర స్వామికి అన్నీ కూడా చామంతులతోనూ పూజ చేసుకున్నానండి. అంతేకాదండి, ధూపం వేసుకున్నాను. బెల్లం పాలు ఇవన్నీ పెట్టి ఈ బుధవారం నాడు ఇంటిలో సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః, ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అని సింపుల్గా ఈ బుధవారం ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. ప్రతి నిత్యం పూజలో బుధవారం విఘ్నేశ్వరునికి, సోమవారం ఆ పరమశివునికి, గురువారం సాయిబాబాకి, శుక్రవారము శ్రీ లలితాదేవికి, మంగళవారం శ్రీ మహాలక్ష్మికి, శనివారం వెంకటేశ్వర స్వామికి, ఆదివారం సూర్యభగవానుడికి ప్రతి వారము ఒక్కొక్క వారము ఒక్కొక్క దేవునికి మనము పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ప్రకృతిలో దొరికే ఏదైనా సరే ఆ విఘ్నేశ్వరునికి ఆకు అలములు ఏది పెట్టినా కూడా కాదండి అనమాట. ముఖ్యంగా మనము గరిక సమర్పిస్తే చాలా చాలా సంతోషపడతాయండి విఘ్నేశ్వరుడు. మన అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి. పిల్లల చదువుల్లో ఎగ్జామ్స్ రాసేటప్పుడు చిన్న గరికని సమర్పించి దండం పెట్టుకొని చిన్న బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి వెళ్తే మీకు విజయం అనేది ఉంటుందన్నమాట. చూసారు కదండి, సింపుల్గా ఈరోజు విఘ్నేశ్వరునికి ఈ విధంగా చేసుకున్నాను. మీ అందరికీ నచ్చిందంటే నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ విఘ్న వినాయకుడిని మనసారా కూడా కోరుకుంటున్నాను. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.